హాయ్ అండి, ఈరోజు నేను
ఉల్లి వెల్లుల్లి వాడకుండా ఎంతో టేస్టీగా మీల్ మేకర్ rice ఇలా చేసుకుందాం.
మరిగి వాటర్లో ఒక కప్పు మీల్ మేకర్ వేసుకుని ఒక పొంగు రానిద్దాం. అలా పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని వీటిని డ్రైన్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి హీట్ చేసుకుందాం. గీ హీట్ అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత పక్క తీసి పెట్టేసుకుందాం. కొన్ని జీడిబద్దలు కూడా వేసుకుని దోరగా వేయించుకుని పక్క తీసి పెట్టుకుందాం. ఒక మిక్సీ జార్లోకి ఉడికించుకున్న మీల్ మేకర్ని వేసేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుందాం. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాం. కొంచెం నూనె వేసుకుందాం. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక నల్ల యాలుక, ఆరు లవంగాలు, నాలుగు యాలుక్కాయలు, దాల్చిన చెక్క, స్టార్ అనాస్, ఒక జాపత్రి, ఒక టేబుల్ స్పూన్ సోంపు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత ఏడెనిమిది పచ్చిమిర్చి ముక్కలు హాఫ్ మినిట్ వరకు పచ్చిమిర్చిని ఇలాగ తిప్పుతూ వేయించుకుందాం. రెండు టేబుల్ స్పూన్ల గ్రేటెడ్ అల్లం మళ్ళీ హాఫ్ మినిట్ వరకు ఇలా కలుపుతూ వేయించుకుందాం. మిక్సీ పట్టుకున్న మీల్ మేకర్ని వేసేసుకుని చిటికెడు పసుపు, ఫైవ్ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ వేయించుకుందాం. దీంట్లోకి రుచికి తగినంత salt, half teaspoon garam masala, కొంచెం మిరియాల పొడి, one tablespoon red chilli powder బాగా కలుపుకుని నాలుగు గ్లాసులు వాటర్ లిడ్ పెట్టుకుని మరిగించుకుందాం. వాటర్ ఇలా మరిగేటప్పుడు గంట సేపు నానబెట్టుకున్న రెండు గ్లాసులు బాస్మతి రైస్ వాటర్ తీసేసుకుని దీంట్లో వేసేసుకుందాం. కలుపుకుని లిడ్ పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఇలా దగ్గర పడేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతి, ఇంకా వేయించిన జీడిపప్పు పన్నీర్ కూడా వేసేసుకుందాం. బాగా కలుపుకుని లిడ్ పెట్టుకుని కుక్ చేసుకుందాం. రైస్ బాగా కుక్ కమింగ్ ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుని కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటామే.